లేవియకాండము పదవ అధ్యాయం మొదటి వచనం నుండి. అహరోను కుమారులైన నాదాబు అబీహులు తమ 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 ధూపార్తులను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యములను వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి. అప్పుడు మోషే అహరోనుతో ఇట్లనెను, ఇది యెహోవా చెప్పిన మాట, నా యొద్ద నుండు వారి యందు నేను నిన్ను పరిశుద్ధపరచు పరచుకొందును, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరచుకొందును. అహరోను మౌనంగా నుండగా మోషే అహరోనుతో పినతండ్రి అయిన ఉజ్జీయేలు కుమారులైన మిషాయేలును ఎల్సాఫానును పిలిపించి, మీరు సమీపించి పరిశుద్ధ స్థలం ఎదుట నుండి పాలెం వెలుపలికి మీ సహోదరుల శవము శవములను తీసుకొని పోవుడని వారితో చెప్పెను. మోషే చెప్పినట్లు వారు సమీపించి చొక్కాయిలను తీయకయే పాలెం వెలుపలికి వారిని మోసుకొని పోయెను. అప్పుడు మోషే అహరోనును అతని కుమారులైన ఎలియాజరు ఎలియాజరు ఈతామారును వారితో, మీరు చావకుండునట్లు యెహోవా ఈ సర్వసమాజం మీద ఆగ్రహపడకుండు నట్లును మీరు తల విర తల విరియబోసుకొనకూడదు, బట్టలను చింపుకొనకూడదు. కానీ యెహోవా వారికి వారిని కాల్చినందుకు మీ సహోదరులైన ఇశ్రాయేలు ఇంటి వారందరూ ఏడవవచ్చును. యెహోవా అభిషేక తైలము వారి మీద మీ మీద నున్నది గనుక మీరు చావకుండునట్లు మీరు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారంలో నుండి బయలు వెళ్ళకుండా వెళ్ళకూడదనెను. వారు మోషే చెప్పిన మాట చొప్పున చేసిరి. మరియు యెహోవా అహ అహరోనుతో ఇట్లనెను, మీరు ప్రత్యక్ష గుడారంలోనికి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు నీవును నీ కుమారులను ద్రాక్షరసమునే గాని మద్యమునే గాని త్రాగకూడదు. మీరు ప్రతిష్ఠింపబడిన దాని నుండి లౌ లౌకికమైన దానిని పవిత్రమైన దాని నుండి పవిత్రమైన దాన్ని వేరు చేయుటకు యెహోవా మోషే చేత ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన సమస్త విధులను మీరు వారికి బోధించుటకును మీ ఇది మీ తరము తరములకు నిత్యమైన కట్టడ. అప్పుడు మోషే అహరోను అహరోనుతో మిగిలిన ద అతని కుమారులైన ఎలియాజరు ఈతామారు మారులతోనూ ఇట్లనెను, మీరు యెహోవా హోమద్రవ్యములలో మిగిలిన నైవేద్యమును తీసుకొని అది పొంగకుండా బలిపీఠం దగ్గర తినుడి, అతి పరిశుద్ధము. యెహోవా హోమద్రవ్యంలో నుండి అది నీకును నీ కుమారులకును నియమింపబడిన వంతు. కావున మీరు పరిశుద్ధ స్థలంలో దాన్ని తినవలెను. నేను అట్టి ఆజ్ఞను పొంది తిని. మరియు అల్లాడించు బొరను ప్రతిష్ఠితమైన జబ్బను మీరు అనగా నీవు నీతో పాటు నీ కుమారులను నీ కుమార్తెలను పవిత్ర స్థలంలో తినవలెను. ఏలయనగా అవి ఇశ్రాయేలీయులు అర్పించు సమాధాన బలులలో నుండి నీకును నీ కుమారులకును నియమింపబడిన వంతులో హోమద్రవ్య రూపమైన క్రొవ్వును గాని యెహోవా సన్నిధిని అల్లాడింపబడిన దానిగా దానిని అల్లాడించినట్లు ప్రతిష్ఠితమైన జబ్బను అల్లాడించు బొరను తీసుకొని రావలెను. నిత్యమైన కట్టడ చొప్పున అవి నీకు నీకును నీ కుమారులకును చెందినట్లు అట్లు యెహోవా ఆజ్ఞాపించెను. అప్పుడు మోషే పాప పరిహారార్థ బలియగు మేకను కనుగొనవలెనని జాగ్రత్తగా వెతికినప్పుడు అది కాలిపోయి ఉండెను. అతడు అహరోను కుమారులలో మిగిలిన ఎలియాజరు ఈతామారను వారి మీద ఆగ్రహపడి, మీరు పరిశుద్ధ స్థలములలో ఆ పాప పరిహారార్థ బలి పశువును ఎలా తినలేదు? అది పరిశుద్ధముగా పరిశుద్ధం కదా. సమాజం యొక్క దోష శిక్షను భరించి యెహోవా సన్నిధిని వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై ఆయన దాన్ని మీకు ఇచ్చెను కదా. ఇదిగో దాని రక్తమును పరిశుద్ధ స్థలంలోనికి తేవలెను కదా. నేను ఆజ్ఞాపించినట్లు నిశ్చయంగా పరిశుద్ధ స్థలంలో దానిని తినవలెనని చెప్పెను. అందుకు అహరోను మోషేతో ఇలాగు, ఇది ఇదిగో నేడు పాప పరిహారార్థ బలి పశువును దహన బలిద్రవ్యమును యెహోవా సన్నిధికి తేగా సన్నిధికి వారు తేట తేగా ఇట్టి ఆపదలు నాకు సంభవించెను. నేను పాప పరిహారార్థమైన ద్రవ్యమును బలిద్రవ్యమును నే నేడు తిన్నేడల అది యెహోవా దృష్టికి మంచిదగునా అనెను. మోషే ఆ మాట విని ఒప్పుకొనెను. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక.